హరే కృష్ణ ఫ్రెండ్స్, నేను మీ వేదంశిని. నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
ఫస్ట్ గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యామండి. ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ కొండ దగ్గర నుండి స్టార్ట్ అయ్యాము. పైన ఓం కనిపిస్తుంది కదండి, అక్కడ వినాయకుడిని తలుచుకుని స్టార్ట్ చేసామండి. ఇదిగోండి, వేదాంశి ఫస్ట్ టూ కిలోమీటర్స్ నడిచింది కదండి. ఇప్పుడు అసలు నేను నడవలేనని చెప్పేసింది. నెక్స్ట్ టైం బాగా చలేస్తుంది అంది. ఇంకా వాళ్ళ డాడీ ఎత్తుకుని కండువా కప్పి తీసుకెళ్తున్నారు. వేదాంశి బంధానేమో నేను ఎత్తుకున్నానండి. ఇంకా నడుస్తున్నాము అందరం. దుర్గమ్మ వారిని లైటింగ్స్తో పెట్టారు, చాలా బాగుందండి. ఈ గిరి ప్రదక్షిణ వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఈ మధ్యలో అస్సలు కొండ చుట్టూ చూడాలి కానండి, రెండు కళ్ళు చాలవండి. ఎక్కడ చూసినా అమ్మవారినే పెడతారు. అమ్మవారి ప్రసాదాలు పంచిపెట్టడము, భవానీలకి ఎక్కువగా సేవ చేస్తారండి. నేను నడుస్తూనే వీడియో తీస్తున్నానండి, కొంచెం షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. ఎక్కువ నుండి అమ్మవారిని ఇక్కడ పెట్టారు. ఇక్కడ మంచినీళ్ళు సేవ చేస్తున్నారు. అందరికీ మంచినీళ్ళు అన్ని ప్యాకెట్స్ అన్ని ఇస్తున్నారు. అమ్మ అమ్మవారి పడి కట్టారండి. చూడండి, ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని అందరూ గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ అమ్మవారి దగ్గర డీజే పెడుతున్నారండి.
సంబరములో కృష్ణా తీర వైభవములో ఇంద్రకీల సంబరములో జనులు చేసే సందడి చూసి రాను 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 అనకే కొండపైన కొండపైన కనక దుర్గా పులుకు పలుకు లేకుండా ఎంత దాకా. జయ దుర్గా భవానీకి.
ఇక్కడ భవానీలకి ఆరెంజెస్ అనేవి ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరికి ఇస్తున్నారండి, భవానీలకే కాదు సివిల్ వాళ్ళకి కూడా ఇస్తున్నారు. ఇక్కడ శివలింగం పెట్టారండి. శివలింగంకి వాటర్తో అభిషేకం జరుగుతున్నట్టు పెట్టారు. శివలింగం పక్కనే ఒక మండపం పెట్టారండి అమ్మవారిది. దానికి ఆపోజిట్లోనే ఇంకొక మండపం పెట్టారు. ఇలా వెళ్తూ ఉండగా ఒక చిన్న మండపం పెట్టారండి. దానిలో అమ్మవారు చాలా అందంగా ఉన్నారండి. చాలా అస్సలు చెప్పలేము మాటలతో. ఒకసారి మీరే చూడండి ఎలా ఉన్నారు అమ్మవారు.
చిన్న మండపంలో చిన్న విగ్రహం పెట్టారు, చాలా బాగుంది. ఇలా వెళ్తూ ఉండగా వేదాంశి భవాని ఎత్తుకుంటే జారిపోతున్నాను నేను జారిపోతున్నాను అంటుంటే ఇంకా మెడపైకి ఎక్కించుకున్నారు వేదాంశి భవానీని. ఇంకా ఇలా వెళ్తున్నామండి నడుచుకుంటూ. కాసేపు అయ్యాక వేదాంశి భవాని నడుస్తుందండి. చలేసేస్తుంది అని చెప్పి ఇంకా కండువా అలా కట్టాము. కాసేపు నడిచిందండి. ఇలా వెళ్తూ ఉండగా ఇక్కడ మాత్రం సెట్టింగ్ అన్ని చాలా పెద్దదండి. అన్నింటిలో కన్నా ఇక్కడ మాత్రం చాలా పెద్దగా పెట్టారు. అన్ని విగ్రహాలన్నీ పెట్టారండి. వినాయక స్వామి, శివయ్య, అమ్మవారు, కాళికా అమ్మవారు, ఆదిశేషుడు, అయ్యప్ప స్వామి, ఇలా చాలా విగ్రహాలు పెట్టారండి. అందరూ నిలబడి ఫొటోస్ తీస్తున్నారు. అస్సలు ఖాళీ లేదు. అసలు ఈ రోడ్డు మొత్తం ఖాళీ లేదండి చెప్పాలంటే. గిరి ప్రదక్షిణ చేసినంత వరకు అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చేంత వరకు అస్సలు ఖాళీనే లేదు. నడుస్తున్న వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. ఒక్క అసలు గ్యాప్ లేదండి అసలు నుంచోడానికి కూడా. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా నేను నడుస్తూనే వీడియో తీసేసి నడుస్తూనే వెళ్ళిపోయాను. వేదాంశి భవనాలు వెళ్ళిపోతున్నారని. ఇంకా ఈ గిరి విగ్రహాలు చూస్తూనే గిరి ప్రదక్షిణ చేసేసాము. ఎలా చేసాము కూడా తెలీదు. అంటే అంత ఇదిగా పెట్టారండి అసలు. ఎక్కడికక్కడే విగ్రహాలండి. ఎంత ఇక్కడ ఒక విగ్రహం ఉంటే ఒక హండ్రెడ్ మీటర్స్లో మళ్ళీ ఇంకొక విగ్రహం అలాగా, లేకపోతే ఏదో ఒక టెంపుల్ ఉండడం అలా జరుగుతుంది. ఇప్పుడు సాయిబాబా టెంపుల్కి వచ్చామండి. లోపల సాయిబాబా టెంపుల్ ఏమో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బయట అమ్మవారు విగ్రహాలు ఉన్నాయండి. అక్కడ కొబ్బరికాయలు కొట్టి నమస్కరించుకుంటున్నారు అందరూ. ఇదిగోండి వేదాంశి భవాని నమస్కరిస్తుంది అమ్మవారికి. ఈ సాయిబాబా టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉందండి. మా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు దాకా గిరి తిరుగుదాం అని అనుకున్నామే కానీ అస్సలు రాలేకపోయామండి. విజయవాడ అయితే మాత్రాన అమ్మవారి దగ్గరికి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వస్తాము, కానీ గిరి మాత్రం తిరగలేకపోయామండి. ఇలా ఇలా తిరగాలని ఉంది. వేదాంశి భవాని మాలేసుకోవాలి, వేదాంశి భవానీతో గిరి తిరగాలని ఉంది కాబట్టి ఇప్పుడు తిరుగుతున్నామండి. ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకైతే. చాలా బాగుంది గిరి ప్రదక్షిణ. వేదాంశి భవానికి ఎందుకు మాల వేయాల్సి వచ్చిందంటే, మ్యారేజ్ అయిన ఇయరు చెప్పాను కదండి మా అత్తయ్య మాల వేసుకున్నారని. తర్వాత మేము కూడా విజయవాడ వెళ్ళాము. కానీ అప్పటికి గిరి ప్రదక్షిణ అయి అయిపోయిందంట, ఇంకా తిరగడం లేదు. సరేలే అని ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అప్పుడే అనుకున్నామండి, ఏ మాకు అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఫైవ్ ఇయర్స్ వచ్చాక నీకు మాలేపిస్తామమ్మా అని మొక్కుకున్నామండి.
అప్పుడు వేదాంశి భవానీ పుట్టిందండి. ఇంకా వేదాంశి అసలు పేరు వేదాంశి నాగదుర్గ వేద్య అండి. ఆ దుర్గమ్మ తల్లి పేరు పెట్టుకోవాలని ఇంకా అలా పెట్టుకున్నాము. ఇంకా మొక్కు చెల్లించుకోవాలి కదండి, అందుకనే ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి వేదాంశికి అని చెప్పి ఈసారి మాల వేసాము. మా అత్తయ్య ముందే మాల వేసుకున్నారండి. ఇంకా మా వేదాంశి భవానీ చూసి నాకెప్పుడు మాలేస్తారమ్మా, నాకెప్పుడు మాలేస్తారమ్మా అని అసలు మాల వేసేదాకా ఊరుకోలేదండి. ఇక్కడ శివయ్య విగ్రహం పెట్టారండి. కిందేమో అమ్మవారిని పెట్టారు. ఇక్కడ కోలాటం చేస్తున్నారు, అమ్మవారి పాటలకు చేస్తున్నారు. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూసామండి. చాలా బాగా చేశారు వీళ్ళు. ఇక్కడ ఇంకొక మండపం పెట్టారండి, చూడండి. ఇలా వెళ్తూ ఉండగా ఇంకొక మండపం వచ్చిందండి. ఇది ఆంజనేయ స్వామి భక్తులు చేస్తున్నట్టున్నారు. అందరూ ఆరెంజ్ కలర్ టీ షర్ట్స్ వేసుకున్నారు. పైన కూడా చూసారా ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ భవానీలకి ఫ్రూట్ సలాడ్ పెడుతున్నారండి. ఇక్కడ ఫ్లవర్స్ తో డెకరేషన్ చేశారండి. వినాయక స్వామిని, అమ్మవారిని, శివుడు, పార్వతిని ఇలా విగ్రహాలు పెట్టారండి. ఇక్కడ ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారండి ఎక్కువగా. ఏదైనా అడ్రస్ తెలియకపోయినా చెప్పడం, ట్రాఫిక్ ఎక్కువైనా ట్రాఫిక్ని క్లియర్ చేయడము అలాంటివి బాగా చేస్తున్నారండి. ఇక్కడ అసలు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. చక్కగా ప్రశాంతంగా గిరి తిరిగాము. వేదాంశి భవానికి ఇష్టమైన ఫ్రూట్స్ సలాడ్ ఇచ్చారండి. ఫ్రూట్స్ అంటే బాగా ఇష్టం వేదాంశికి. ఇంకా అవి తీసుకుని తింటూ నడుస్తున్నారు భవానీ. ఇప్పుడు వాటి కోసం దిగారు నడవడానికి. చెప్పాను కదండి పోలీసులు ట్రాఫిక్ని క్లియర్ చేస్తున్నారని. ఇదిగోండి రోడ్ మీద చాలా ట్రాఫిక్ ఉంది. ఇంకా భక్తులందరినీ ఆపేశారు. ఇంకా పక్క నుండి వెళ్ళండి అమ్మ, రోడ్ అంతా మంది కాదు కదా, వాళ్ళకు కూడా ప్లేస్ ఇవ్వాలి కాబట్టి మీరు కూడా పక్కన వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తున్నారు. ఇదిగోండి ఇంకో మండపం వచ్చింది. ఇక్కడేమో బిస్కెట్ ప్యాకెట్స్ పంచిపెడుతున్నారు. కానీ బిస్కెట్ ప్యాకెట్స్ అనేవి రాంగ్ అనుకుంటున్నా, ఎందుకంటే వాటిలో ఎగ్ కలుస్తుంది కదండి. అలాంటిది భవానీలకి పంచిపెట్టకుండా ఉండటమే చాలా మంచిది. మ్యాక్సిమం ఫ్రూట్స్ పంచిపెడితేనే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకొక మండపం వచ్చింది. ఇక్కడ చూడండి అమ్మవారి దగ్గర పర్టికులర్గా చూస్తేనే తెలుస్తుంది, అమ్మవారి దగ్గర రెండు సింహాలు ఉన్నాయి. అవి అటు ఇటు తిరుగుతున్నాయి చూడండి. అసలు భలే పెట్టారు కదండి. ఇంకా ఆ పక్కనే మళ్ళీ సాయిబాబా టెంపుల్ వచ్చింది. ఇక్కడ బయటేమో అమ్మవారిని పెట్టారు.
అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నామండి.
ఇలా వెళ్తూ ఉండంగానే మళ్ళీ వేదాంశి భవాని వాళ్ళ డాడీ భుజాల మీద ఎక్కిందండి. ఇంకా ఈ పక్కన అమ్మవారిని పెట్టారు. ఇక్కడ చూడండి, భవానీలు కూడా కూర్చున్నారండి. ఈ ఊరు వాళ్ళు అనుకుంటా మొత్తానికి. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడానికి స్వాములు కూడా వచ్చారండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంత స్లోగా చేస్తే అంత మంచిది. అంతేగాని ఫాస్ట్గా అనేది అసలు గిరి ప్రదక్షిణ చేయకూడదు. మనం చాలా స్లోగా చేస్తూ ఆ గిరి ప్రదక్షిణ అనేది అమ్మవారికి అయితే అమ్మవారి చరణాలు పాడుకుంటూ, అదే శివయ్య అరుణాచలంలోని గిరి ప్రదక్షిణ అయితే శివయ్య నామస్మరణం చేసుకుంటూ వెళ్ళాలండి. అంతేగాని వాళ్ళు వెళ్ళిపోతున్నారు వీళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి పరిగెత్తుకుంటా మాత్రం అసలు వెళ్ళకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొండ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి భక్తులు ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారండి. ఇలాగే ఇప్పుడు టైం వచ్చేసి మ్యాక్సిమం టెన్ థర్టీ లెవెన్ అవుతుందండి. ఇంకా గుడి మూసేస్తారు అని చెప్తున్నారు. అందుకనే ఎవరి కాళ్ళే ఫాస్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పి వెళ్తున్నాము. నేనైతే ఎక్కడైనా ఆపితే ఇంకా నడవలేనేమో అనిపిస్తుంది. అలాగే నడుచుకుంటా వెళ్ళి అమ్మవారి దగ్గర ఆగానండి. కానీ మా వారు భవానీ వెనక ఉండిపోయారండి. ఎందుకంటే భవానీని ఎత్తుకుని కొండపైకి ఎక్కాలంటే కొంచెం కష్టం కదండి. మా వారు వేదాంశి భవానీ వచ్చాక ఇంకా వేదాంశి భవానీకి ఏమో బంధం పెట్టి అమ్మవారికి సమర్పించి బంధాన్ని ఇంకా బయటికి వచ్చామండి.
నెక్స్ట్ శివాలయం కూడా వెళ్ళి దర్శించుకుని కొండ కిందకి వెళ్ళామండి. అక్కడేమో బంధాలని తీసుకుని వాటిలో ఉండే డబ్బులు అవన్నీ ఏమో దుర్గమ్మ హుండీలో వేసేసి కొన్ని బియ్యం మనకి ఇస్తారండి ఇంటికి వెళ్ళి పాలు పొంగించుకోవడానికి. వాటిలోని కొబ్బరికాయలని చండీ యాగం దగ్గర కొట్టి చండీ యాగంలో వేస్తారండి. అప్పుడు బంధాలని అమ్మవారికి సమర్పించినట్లండి. నెక్స్ట్ అత్తయ్య భవానీను వేదాంశి భవానీ అందరితో కలిసి కాకాని వెళ్తున్నారండి. శివయ్యని దర్శించుకుని ఇంటికి వస్తారండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.